స్టార్ హీరో ప్రభాస్ అంటే తెలియని వారుంటారా? అదేనండి pan India star rebel star Prabhas. Pan India star కాబట్టి అసలు ఎవరికి అంతగా పరిచయం చేయాల్సిన పేరు కూడా కాదు. ఆ హీరోకి ఫ్యాన్స్ కూడా మామూలుగా లేరు. కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తనకు ప్రభాస్ అంటే ఎవరో తెలియదని తెగేసి చెప్పేశారు. అసలు షర్మిల అలా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సంచలన ప్రకటన చేశారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్ పై షర్మిల సీరియస్ కామెంట్స్ చేశారు. తెలంగాణలో షర్మిల పార్టీని స్థాపించిన సమయంలో సోషల్ మీడియాలో పలువురు విపరీతంగా ట్రోలింగ్స్ చేశారు. అది కూడా ఏకంగా హీరో ప్రభాస్ తో షర్మిల సన్నిహితంగా ఉంటారని ఆమె వ్యక్తిగత హననానికి దారితీసే విధంగా ట్రోలింగ్స్ సాగాయి. అది కూడా వైసీపీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసి ఈ ప్రచారం సాగించిందన్నది షర్మిల ఆరోపణ. ఇలా ప్రచారం సాగడంపై నాడే పోలీసులకు ఆమె ఫిర్యాదు చేశారు. తాజాగా తాను ఎదుర్కొన్న సోషల్ మీడియా ట్రోలింగ్స్ పై వైఎస్ షర్మిల మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అనవసరంగా మహిళలను కించపరిచే విధంగా ట్రోలింగ్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆమె ప్రశ్నించారు. తనకు ప్రభాస్ కు మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్లు వైసీపీ సైతాన్ సైన్యం విస్తృత రీతిలో ప్రచారం సాగించిందన్నారు. మాజీ సీఎం తన అన్న జగన్ కు ఈ విషయం తెలిసి కూడా ఎలాంటి స్పందన లేకపోవడం బాధాకరమన్నారు. అంతేకాదు, నా అన్న జగన్మోహన్ రెడ్డి తన సైతాను సైన్యంతో ప్రభాస్తో నాకు సంబంధం ఉన్నట్లు ప్రచారం చేశారు. ఏ అన్న కూడా సొంత చెల్లిపై ఇంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేయిస్తారా అని మండిపడ్డారు. తన బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని, తాను ఇప్పటి వరకు ప్రభాస్ను నేరుగా ఎప్పుడూ చూడలేదన్నారు. నేటికి ప్రభాస్ ఎవరో కూడా తనకు తెలియదన్నారు. తనకు క్యారెక్టర్ లేనట్లు ఐదు సంవత్సరాలుగా వైసీపీ సోషల్ మీడియా వేదికగా ప్రచారం సాగించారని, మీకు చెల్లెలి మీద ప్రేమ ఉందా, ప్రేమ ఉంటే ఇలాంటి అభండాలు ఎవరైనా వేస్తారా అంటూ ప్రశ్నించారు. ఇటువంటి వాటిని ప్రచారం చేయిస్తారా అంటూ షర్మిల ఆవేదన వ్యక్తం చెందారు. ఏదేమైనా సోషల్ మీడియా ట్రోలింగ్స్ హద్దులు దాటితే ఎవరిపైనైనా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని షర్మిల ఈ సందర్భంగా అన్నారు. షర్మిల చేసిన ఈ కామెంట్స్ పొలిటికల్ హాట్ టాపిక్ గా మారాయి. అమ్మ మీద కేసు పెడతారు, నాన్న పేరు సిబిఐలో పెడతారు. ఇప్పుడు చెప్తున్న జగన్మోహన్ రెడ్డికి చెల్లి మీద ప్రేమ ఉంటే ఆ ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశావు? గాడిదలు కాసావా? చెల్లెల మీద ఇలాంటి ప్రచారం సాగితే అది తన మైలేజ్ కోసం వాడుకున్నాడు. తన మైలేజ్ కోసం చెల్లెలు పరువును బజార్న పడేశాడంటూ తీవ్ర స్థాయిలో రెచ్చిపోయింది షర్మిల. అయితే అప్పట్లో ప్రభాస్ హీరోగా వివి వినాయక్ దర్శకత్వంలో అప్పటి కడప మేయర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బామ్మర్ది విజయమ్మ తమ్ముడు రవీంద్రనాథ్ రెడ్డి యోగి సినిమాను నిర్మించారు. ఆ షూటింగ్ సమయంలో ప్రభాస్ షర్మిల కలుసుకున్నారనే పుకార్లు పుట్టించారు. అప్పటి నుంచి ప్రభాస్ కు షర్మిలకు ఏదో లింకప్ చేస్తూ వార్తలను పుట్టిస్తూనే ఉన్నారు. దీనిపై ప్రభాస్ స్పందించలేదు. అటు షర్మిల కూడా తనకు ప్రభాస్ కు ఏదో రిలేషన్ ఉందంటూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేసిన వీడియోలపై కోర్టులో కేసు వేసి ఆ యూట్యూబ్ వీడియోను డిలీట్ చేయించారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో అన్నకు చెల్లికి చెడడంతో పాటు తాజాగా ప్రభాస్తో ఎన్నో ఏళ్లుగా రిలేషన్ అంటగడుతున్న వారికి తన బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రభాస్తో తనకు ఎటువంటి సంబంధం లేదంటూ చెప్పి రాజకీయంగా హీట్ పెంచింది.
మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో, ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద, నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో. నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.